సమర్పిస్తున్న వారు Techno Paints, Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, Poulomi Estates, Pranava Group, Nikhila Constructions and Developers, Primark Projects, JSR Group, Sun City Realty Private Limited, Surya International, Swargaseema Sandalwood Farms Private Limited.
Hi hello, reality sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
ప్రస్తుతం కొత్తగా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటున్న వారందరికీ ఫస్ట్ వస్తున్నటువంటి డౌట్, ఆ ప్రాజెక్ట్లో అన్ని అనుమతులు ఉన్నాయా లేదా, అవసరమైన అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎన్ఓసి ఉందా లేదా అని. దీనికి ఒక ఈజీ సొల్యూషన్ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టు విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతుంది. www.naredcotelangana.com ఈ వెబ్సైట్ సందర్శిస్తే మీకు కావాల్సిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇట్టే తెలిసిపోతుంది.
ఎలాంటి విఘ్నాలు లేకుండా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే విధంగా కొత్తగా ప్రాపర్టీ కొనడానికి, కలల గృహం సొంతం చేసుకోవడానికి, రాబోయే రోజుల్లో చక్కటి లాభాలు కళ్ళజూసేలా రియాలిటీ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది బెస్ట్ టైం. రియాలిటీ రంగంలో బెస్ట్ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, ఎక్కడెక్కడ మంచి ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేందుకు మీ ముందుకు వచ్చింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show.
ఇటీవల ఊహించని విధంగా వచ్చినటువంటి వరదలు తెలంగాణ రాష్ట్రంపై తీవ్రమైన ప్రభావం చూపించాయి. ఈ వరదల కారణంగా ఎంతో మంది నష్టపోయి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. వీరికి వీలైనంత సహాయం అందించేందుకు CREDAI Hyderabad chapter CM relief ఫండ్కు ₹1 కోటి విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సమావేశమై రియాలిటీ రంగ సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు.
సెప్టెంబర్ 13 శుక్రవారం తాజ్ కృష్ణాలో జరిగిన క్రెడై హైదరాబాద్ మంత్లీ మీటింగ్ కి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఐపీఎస్ గారు, అలాగే NALSAR university professor N Sunil Kumar గారు హాజరయ్యారు. ప్రస్తుతం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సంబంధించి హైడ్రాపై వస్తున్న పలు సందేహాలకి నివృత్తి కల్పిస్తూ బిల్డర్స్ కమ్యూనిటీకి వివిధ అంశాలపై సందేశాలను అందజేశారు.
ఈ మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా పడ్డ వర్షాల వల్ల ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడ్డారో మనందరికీ కూడా తెలుసు. ఆ జరిగిన డివాస్టేషన్కి చూసి మా క్రెడాయి హైదరాబాద్ తరఫున కూడా కొంత కాంట్రిబ్యూట్ చేయాలనుకున్నాము. క్రెడాయి హైదరాబాద్ తరఫున ఒక 1 crore CM relief ఫండ్కి ఇవ్వడం జరిగింది. దాన్ని మొన్న సండే రోజు ముఖ్యమంత్రి గారికి కలిసి ఇచ్చున్నాము. సో అప్పుడే మనకి ఈ మధ్యలో మీ అందరికీ కూడా తెలిసిందే, హైడ్రా అనే దాని గురించి కూడా కొత్తగా గవర్నమెంట్ తీసుకున్న ఒక మంచి నిర్ణయం అనే చెప్పొచ్చు. ఓవరాల్గా లేక్స్ ప్రొటెక్షన్ కానీ, తర్వాత ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ చేసే దిశ లోపల ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని కూడా మా నిర్మాణ రంగం స్వాగతించి, ఒకవేళ ఇటువంటి తీసుకున్న దిశ లోపల కొంత నెగిటివిటీ అనేది వచ్చింది, కొంత కస్టమర్లు పానిక్ అవుతున్నారు. బట్ దానికి తగ్గట్టుగా ఒక దశ దిశ ఒక నిర్దేశకత్వంతో ఉన్నప్పుడు మాకు ఇబ్బంది ఉండదు అని అన్న తర్వాత మా రంగనాథ్ గారు, తనకి హైడ్రా కమిషనర్ గారు కూడా 13th ఆగస్టుకి మాకు క్రెడాయి హైదరాబాద్ మంత్లీ మీటింగ్కి రావడం జరిగింది. తను ఓవరాల్గా హైడ్రా ఏ రకంగా పనిచేయబోతుంది, ఎటువంటి యాక్షన్ ప్లాన్ అనేది ఉంటుందనే దాని మీద కూడా మా బిల్డర్స్ అందరు కూడా చాలా క్లారిటీ ఇచ్చున్నారు. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ లోపల ఈ కన్ఫ్యూజన్ అనేది ఎవరికైతే కస్టమర్స్కి ఉన్నదో దానికి ఒక క్లారిటీ వచ్చిందని చెప్పొచ్చు. Thank you.
So much of inundation and so much of waterlogging, ఇవన్నీ ఉండి దీంతో lot of traffic issues and the whole city goes for a toss. Government has now come out with this creation of this particular institution called Hydra. నేను రాగానే first thing what I've done is I made a visit to National Remote Sensing Center ఉంది Balanagar. We have taken some data from them. Almost more than 61% of the Hyderabad city lakes have been totally encroached. See, కొంత panic situation definitely it is there. Rajasekhar Reddy గారు ఇందాక వస్తున్నప్పుడు కూడా he was mentioning, and which is also true. I don't deny that fact. కొంత పానిక్ సిచ్యువేషన్ ఏంటంటే ఏమవుతుంది, ఎవరు ఎక్కడ కూలుస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది వెరీ క్లియర్ that ఎప్పుడో పాత వచ్చిన ఎస్టాబ్లిష్మెంట్స్ ఎప్పుడెప్పుడో వచ్చినవన్నీ కూడా Hydraa will not go after them, right? ఒక ఏరియాని చూస్తే కనుక you'll get no అసలు ఏంటి దీని ఎక్కడ అట్లా ఎట్లా ఉంది, ఆ డ్రైనేజ్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఇదంతా తెలిసినప్పుడు then you have to make an effort to revive it. Already దాంట్లో చాలా బిల్డింగ్స్ వచ్చేసి ఉంటే దాన్ని చేయగలిగేది ఏం లేదు. కొత్త బిల్డింగ్స్ రానివ్వకుండా చూడాలి. పాతది ఎప్పుడో కట్టారు, 10 ఏళ్ల క్రితం కడితే వెళ్ళి దాన్ని డెమాలిష్ చేయాలనేది ఆలోచన కాదు. ఎందుకంటే అన్ని మొత్తం డెమాలిష్ చేసి ఏం చేస్తాం, అలా కూడా ఉండదన్నమాట. అలా కాదు, జెన్యున్గా ఉండేవాళ్ళు ఎవరిని కూడా ఎవడన్నా గనక ఇబ్బంది పెట్టాలని చూస్తే will be very very harsh with them. Real estate వాళ్ళు అనేటప్పటికి పాపం అందరికీ కూడా వీళ్ళ దగ్గర బాగానే గుంజుదాం అనేటటువంటి ఆలోచన ఉంటుంది. ఎవరైనా కనుక బ్లాక్మెయిల్ చేయాలని కొంతమంది మీడియా వాళ్ళు అని వస్తారు, కొంతమంది అక్కడ సోషల్ యాక్టివిస్ట్ అని వస్తారు, కొంతమంది ఇంకెవడో అంటాడు మేము కంప్లైంట్ చేస్తాం అంటాడు, అయితే అక్కడ రకరకాలుగా వచ్చేవాళ్ళు ఉంటారు. దీనికి government is very very serious about this. ఏదైనా కానీ కొంత కన్ఫ్యూజను, కొంత that ambiguity is there. కాస్త ఏది real estate it has plummeted, sales have fallen down or whatever, ఇదంతా ఏదో చూస్తున్నాము. ఇవన్నీ కూడా it's all very short lived and very temporary. ఇదంతా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయినప్పుడు దట్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్లో these are bound to happen. ఈ ఫేజ్ అనేది it will be hardly for few months also. ఇదంతా ఏదో మా కోసం లేకపోతే ఎవరో కొంతమంది కోసం కాదు, మనందరం బాగుండాలనే దానికి, మనం మన పిల్లలు బాగుండాలి, మన వచ్చేటటువంటి జనరేషన్స్ బాగుండాలనే దానికి this is being done. ప్రభుత్వం They have made a good initiative. I'm fortunate that I'm given that responsibility to head it. So definitely నా వైపు నుంచి నేను I give my best thing. ఈ హైడ్రా అనేదాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, ఎఫెక్టివ్గా తీసుకెళ్ళటానికి అండ్ టాస్క్ ఓరియంటెడ్గా, రిజల్ట్ ఓరియంటెడ్ తీసుకెళ్ళడానికి I make an effort.
Vinayaka Chavithi పండగ ముగిసింది. మరికొద్ది రోజుల్లో దసరా పండగ రానుంది. ఆ తర్వాత దీపావళి సందడి మొదలైపోతుంది. వరుస పండగల సమయంలో రియాలిటీ రంగంలో పండగ శోభను మరింత పెంచేలా, మార్కెట్ కు కొత్త ఉత్సాహం ఇచ్చేలా ముందడుగు వేస్తోంది నారెడ్కో తెలంగాణ. బిల్డర్ కమ్యూనిటీకి మార్గనిర్దేశకంగా ఉంటూ ట్రెండ్కు తగ్గట్టుగా ప్రాజెక్టులను డెవలప్ చేయడంపై అవగాహన పెంచుతూ రియాలిటీ రంగానికి విలువైన సేవలందిస్తోంది నారెడ్కో తెలంగాణ. రియాలిటీ రంగంలో కింగ్ ఆఫ్ ఈవెంట్స్ గా పేరొందిన నారెడ్కో ప్రాపర్టీ షోకు నారెడ్కో తెలంగాణ చాప్టర్ జోరుగా ఏర్పాట్లు చేస్తోంది.
అక్టోబర్ 25 నుంచి 27 వరకు NAREDCO Telangana chapter 14th version property show జరగనుంది. తెలంగాణ రియాలిటీ రంగంలో అన్ని ప్రముఖ సంస్థలు, డెవలపర్లు, బిల్డర్స్ కమ్యూనిటీకి చెందిన వారు ఈ ఈవెంట్ లో భాగస్వామ్యం కానున్నారు.
ఈ సంవత్సరం నారెడ్కో 14th property show October నెల 25, 26, 27 తేదీల్లో హైటెక్స్ హాల్ నెంబర్ 4లో జరపబడుతుంది. ఈ ప్రాపర్టీ షోలో స్మాల్ డెవలపర్స్ నుంచి large developers, layout projects, villa projects ప్రతి ఒక్క బడ్జెట్కు తగ్గట్టు ప్రాపర్టీస్ డిస్ప్లే చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి సందర్శించి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ property show one stop solution for all property needs. Apart from properties, financial institutions, banks కూడా ఉంటాయి, లోన్స్ సౌకర్యం కూడా కల్పించబడుతుంది. కాబట్టి నారెడ్కో తరపున ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాము. ఈసారి వచ్చి what ever me property needs property show ద్వారా మీరు చేసుకోవచ్చని కోరుతున్నాము. Thank you.
This is the biggest and the largest property show consisting of 116 stalls. More than 500 properties will be exhibited there. The new government is very active for the development of real estate and construction industry in Telangana. We thank Revanth Reddy Garu to taking the initiatives for the development of real estate and construction industry. The positive initiatives taken by our beloved CM Revanth Reddy Garu, not only the West, even the South city is also going to develop, and it's going to be amazing.
NAREDCO Telangana property షోలో మొదటి నుంచి భాగమవుతున్నటువంటి సంస్థ రామ్కీ గ్రూప్. అక్టోబర్లో జరిగే ప్రాపర్టీ షోలోను రామ్కీ సంస్థ డెవలప్ చేస్తున్నటువంటి లేటెస్ట్ ప్రాజెక్ట్స్ తో పార్టిసిపేట్ చేస్తూ నారెడ్కోతో విజయవంతమైన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది.
ప్రాపర్టీ షోలో భాగస్వామ్యం కావడంపై సంస్థ వైస్ ప్రెసిడెంట్ శరత్ బాబు గారు మాట్లాడుతున్నారు. Let's have a look.
రియల్ సిటీ ప్రేక్షకులకి రామ్కి తరఫు నుంచి నమస్కారాలండి. మేము వచ్చే నెల అక్టోబర్ 25, 26, 27 నరెడ్కో తెలంగాణ ప్రాపర్టీ షోలో మేము గోల్డ్ స్పాన్సర్షిప్ చేస్తున్నామండి. రకరకాల లొకేషన్స్లో కూడా మా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మేము ఈస్ట్లో కూడా జెనెక్స్ టవర్స్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ని మేము శరవేగంగా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. అట్లాగే పోచారం దగ్గర మేము రామ్కి వన్ ఓరియాన్ అని చెప్పి అక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ అఫోర్డబుల్ సెగ్మెంట్లో తీసుకొస్తున్నాము. అరౌండ్ 70-75 ల్యాక్స్లో 3 బెడ్రూమ్ కూడా దొరుకుతుంది అక్కడ. అట్లాగే పటాన్ చెరువు దగ్గర రామ్కి వన్ సింఫనీ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఇంకొక 4-5 మంత్స్లో హ్యాండింగ్ ఓవర్ కూడా స్టార్ట్ చేస్తాము. దాని పక్కన ఇస్నాపూర్లో కూడా ఇంకొక ప్రాజెక్ట్ ఉంది. అరౌండ్ 55 ల్యాక్స్లో నెక్స్ట్ టౌన్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఇస్తున్నాము. అలాగే మాకు కోకాపేటలో రామ్కి వన్ ఒడిస్సీ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము. అది కూడా కన్స్ట్రక్షన్ చాలా శరవేగంగా అవుతుంది. అలాగే దాని పక్కన ఆస్ట్రా అని చెప్పి ఇంకొక ప్రాజెక్ట్ కూడా లాంచ్ చేశాము. సో ఆర్బిట్ అని చెప్పి నల్లగండ్లలో చేస్తున్నాము. నరెడ్కో ప్రాపర్టీ షోలో మా స్టాల్కి మీరు వచ్చేసి మీకు కావాల్సిన బడ్జెట్లో, మీకు కావాల్సిన లొకేషన్లో మీరు షార్ట్ లిస్ట్ చేసుకొని ఒక ఇంటి వారు కావాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
అప్పుడు ఎప్పుడు ఎప్పుడు ప్రతి ప్రాజెక్ట్ని అన్ని అనుమతులతో నిబంధనలకు తగ్గట్టుగా డెవలప్ చేయడంలో ముందుండేటువంటి సంస్థ Nikhila constructions and developers. Hyderabad సిటీలోని మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాలో పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి ఏరియా మోకిలా. ఇది అత్యంత నివాస యోగ్యమైనటువంటి ఏరియా.
మోకిలా అంటే ముందుగా గుర్తొచ్చే పేరు నిఖిల. ఇక్కడ నిఖిలా సంస్థ డెవలప్ చేసిన latest marvellous project Royal Pavilion. 6 acres విస్తీర్ణంలో 4 రెసిడెన్షియల్ బ్లాక్లలో 19 ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ ను డిజైన్ చేశారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి. హైదరాబాద్ సిటీలో హైరైజ్ లగ్జరీ హౌసింగ్ ప్రాజెక్ట్ లో ఎక్కడా లేనన్ని సుపీరియర్ అమ్యూనిటీస్ రాయల్ పెవిలియన్ లో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ లో అంతా నేచర్ ఫ్రెండ్లీ అమ్యూనిటీస్ ను డెవలప్ చేస్తున్నారు. Less power usage, more water preservation methods ఇక్కడ ఉంటాయి.
ఇవాటి మన రియల్ సిటీ కార్యక్రమంలో మనతో ఉన్నారు నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ అధినేత శ్రీనివాస్ గారు. హాయ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
Hello, good good.
Nikhila అంటే మోకిలా, మోకిలా అంటే నిఖిల అన్న మాట మనకి ఎక్కడైనా ఎవరి నోటైనా వినిపిస్తూ ఉంది. అండ్ మన మోకిలాలో రాయల్ పెవిలియన్ అంటూ ఇంత రాయల్ గా మన నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. సార్, రాయల్ పెవిలియన్ ఇంత మంచి సక్సెస్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంటి సార్?
అంటే జనరల్గా మనం అందరం కూడా ఇయర్ బై ఇయర్ ఏజ్ పెరుగుతూ ఉంటుంది, అలాగే సంపాదన పెరుగుతూ ఉంటుంది.
అవును అవును.
అంటే గ్రోత్ కావాలని ప్రతి ఒక్క మానవుడు కోరుకుంటాడు. But NCD is looking at not growth, we are looking at success. Success అంటే గ్రోత్తో పాటు మనం లాయల్గా, ఎథికల్గా, హ్యుమానిటికల్గా బిల్డింగ్స్ కట్టి డెలివరీ చేయాలనేది ఎన్సిడి యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఏవైతే ప్రామిస్ చేసామో కస్టమర్లకి ఎన్సిడి 110% డెలివరీ చేయడానికి, అలాగే నెక్స్ట్ జెన్ హోమ్స్ అంటే వచ్చే జనరేషన్లకు తగ్గట్టు కొత్త కొత్త టెక్నాలజీలతో పాటు అన్ని అవసరాలని అడ్రస్ చేసే విధంగా మనం హోమ్స్ నిర్మించడంతో లాయల్గా, ఎథికల్గా మనం తీసుకునే డబ్బులకి న్యాయం చేస్తూ హ్యుమానిటీ గ్రౌండ్స్ అంటే వాళ్ళ ఆశయాలు ఆశలు నెరవేరే విధంగా అన్నింటినీ అడ్రస్ చేస్తూ ఆ సొంత ఇంట్లో మనం ఉంటే ఎలా ఉండాలి అనేది అన్ని కూడా డిజైన్ చేసి మనం నిర్మించడం జరుగుతుంది. సో అందుకని NCD aims at success, not growth.
శ్రీనివాస్ గారు, మరి మీ నెక్స్ట్ జనరేషన్ అంటే నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ పేరులో ఏంటి నిఖిలా? నిఖిలా అంటే మన శ్రీనివాస్ గారి అమ్మాయి. అండ్ వాళ్ళు కూడా లైక్ అకాడమికల్ వైజ్గా కూడా మన కన్స్ట్రక్షన్కి సంబంధించి చక్కగా they have finish their masters and ఇప్పుడు సార్తో పాటు చక్కగా ప్రతి విషయాన్ని పక్కనే ఉండి చూసుకుంటున్నారు. సార్, నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండబోతోంది?
అన్నిటికన్నా ముఖ్యమైన విషయం అమ్మ ఇది. ఎందుకంటే మనము సాధించిన ఈ లెగసీని మనం కంటిన్యూ చేస్తున్నటువంటి ఈ ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్లే సక్సెసెస్ ఉండటం చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్, కరెక్ట్,
మా పిల్లలిద్దరు కూడా సన్ కానీ డాటర్ కానీ రెలవెంట్ అకాడమిక్ కోర్సులు చేశారు. బాబు సివిల్ ఇంజనీరింగ్ చదివి కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్కి వెళ్ళి యూఎస్ మాస్టర్స్ చేసి వచ్చి ఇవాళ బిజినెస్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. చాలా గర్వకారణంగా ఉంది. అలాగే పాప కూడా మాస్టర్స్ చేసి వచ్చింది. She also taking care of the business. ఇద్దరు చిల్డ్రన్ కూడా దీంట్లో కాన్సన్ట్రేట్ చేసి చేయడం వల్ల మన సొంత మనుషులు కూడా ఉండటం వల్ల మనం మరింత క్వాలిటీ తోటి హౌసెస్ నిర్మించి ఈ కొత్త జనరేషన్ వాళ్ళ కొత్త ఐడియాలతోటి కొత్త టెక్నాలజీ తోటి నెక్స్ట్ జెన్ హోమ్స్ నిర్మించి కస్టమర్లకి సరసమైన ధరలో క్వాలిటీ హౌస్ని అందించే ప్రధాన ఉద్దేశంతో ముందుకెళ్తాం. Both are them are accompanying every day, down to earth people, work oriented, so కాన్సన్ట్రేట్గా పనిచేస్తున్నారు.
అది మాత్రం correct.
But it takes some time to take entire responsibility, but very good at this stage, very good, they are doing good job.
ఇలాంటిది ఇంతవరకు చూడలేదు అనిపించేంత అందంగా అద్భుతమైన రియాలిటీ ప్రాజెక్టులను తీర్చిదిద్దాలంటే ఎంతో కమిట్మెంట్ అండ్ విజన్ ప్లానింగ్ ఉండాలి. అటువంటి ప్లానింగ్ అండ్ కమిట్మెంట్ ఉన్న సంస్థ ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. హైదరాబాద్ లో the best గా నిలిచినటువంటి ప్రాపర్టీలను డెవలప్ చేసినటువంటి ఘనత ఈ సంస్థది. అద్భుతమైన ఫీచర్స్, లావిష్నెస్ కి ఐకానిక్ గా నిలిచేలా అద్భుతమైన హోమ్స్ కొనుక్కోవాలనుకునే వారి కల నిజం చేస్తుంది.
సిటీలో ఫైనెస్ట్ లివింగ్ ఏరియాస్ లో ఎస్ఎంఆర్ సంస్థ రెండు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు డెవలప్ చేసింది. ఇటు లగ్జరీలో అల్టిమేట్ లెవెల్లో అనిపించే హైరైజ్ టవర్స్ ను, అటు అఫోర్డబుల్ సెగ్మెంట్ లో హౌసింగ్ ప్రాజెక్టులను డెవలప్ చేసింది. కొండాపూర్ లో ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ డెవలప్ చేసిన largest integrated high end gated community project SMR Vinay Iconia. ఇక్కడ ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ కీర్తి ప్రతిష్టలు మరింత ఎత్తుకు చేరేలా డెవలప్ చేస్తున్న లేటెస్ట్ హైరైజ్ టవర్ ఎవరెస్ట్.
సో మరి ఈ రోజు మన సుజన్ మీడియా ఆడియన్స్ కోసం ఎవరెస్ట్ 11th tower విశేషాల గురించి చెప్పండి సార్. ఇంతవరకు మీరు చేసిన ప్రాజెక్ట్స్ కి దీనికి ఉన్నటువంటి స్పెషల్ అసెట్ ఏంటి?
కంపేర్ టు అదర్ టవర్స్కు ఈ టవర్ స్పెషాలిటీ మరి ఏంటంటే మనకు నార్మల్గా 3 bedrooms, 4 bedrooms and 2 bedrooms flats ఉండే. మరి ఈ టవర్లోకి వచ్చేప్పటికి మేము ఆల్ 4 బెడ్రూమ్ ఫ్లాట్స్, అంటే ఈచ్ ఫ్లోర్లో మనకు 8 ఫ్లాట్స్ ఉంటాయి. మరి అన్ని 4 బెడ్రూమ్ ఫ్లాట్స్ చేస్తూ ఈ 4 బెడ్రూమ్ ఫ్లాట్స్లో కూడా కిచెన్ యూటిలిటీస్ కానివ్వండి, బాల్కనీస్ కానివ్వండి, యూనిట్స్ మనకు పెద్ద సైజ్ యూనిట్స్ కాబట్టి దీంట్లో మనకి dry kitchen, wet kitchen concept కూడా మేము డెవలప్ చేశాము. ఈ యూనిట్స్లలో మేము ఆల్మోస్ట్ 6 టాయిలెట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. అంటే 4 టాయిలెట్స్ బెడ్రూమ్స్కు, ఒక టాయిలెట్ సర్వెంట్ రూమ్కు, ఒకటేమో మనం పౌడర్ రూమ్ అని క్రియేట్ చేస్తున్నాం. సో that ఏంటంటే మన ఇంటికి వచ్చిన విజిటర్స్ కానీ గెస్ట్ కానీ బెడ్రూమ్స్లోకి వెళ్లకుండా ఆ పౌడర్ రూమ్ యూజ్ చేయొచ్చు. సో దీంట్లోనే హోమ్ ఆఫీస్ స్పేస్ కానివ్వండి, డ్రాయింగ్ రూమ్ సపరేట్ కానివ్వండి, ఆర్ లేదంటే మనకు ఎక్స్ట్రా 4th bedroom కానివ్వండి, ఇట్లా మనకు ఆ ఫ్లెక్సిబిలిటీస్ క్రియేట్ చేసుకొచ్చాము. ఆ ఫ్లెక్సిబిలిటీస్ ఏంటంటే ఈవెందో మాకు స్ట్రక్చర్ చాలా కాస్ట్లీ అవుతుంది, బట్ మనం ఇంత పెద్ద యూనిట్ మన అయితే ఫ్యామిలీ ఒక జాయింట్ ఫ్యామిలీ పర్చేస్ చేస్తుందో వారికి సర్టన్ వాళ్ళ పర్సనల్ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ మొత్తం డిజైన్ చేశాము.
Hyderabad city west side prime location లో ప్రీమియం ఫీచర్స్ తో ready to move in projects ని కావాలనుకునే వారికి పర్ఫెక్ట్ చాయిస్ ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. ఈ సంస్థ రాజేంద్ర నగర్ సమీపంలో బండ్లగూడ జాగీర్లో అఫోర్డబుల్ బడ్జెట్స్ లో డెవలప్ చేస్తున్నటువంటి latest project SMR Vinay Boulder Woods. 8 ఎకరాల్లో సువిశాలమైన విస్తీర్ణంలో 583 యూనిట్లతో ఈ ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టును డిజైన్ చేస్తున్నారు. రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉన్నటువంటి SMR Vinay Boulder Woods mini town అంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు.
కిషన్పూర్ బండ్లగూడ జాగీర్ దగ్గర బోల్డర్ వుడ్స్ అని చెప్పేసి మేము రెసిడెన్షియల్ టవర్స్ ప్లాన్ చేశాము. ఈ బోల్డర్ వుడ్స్ అనేది కూడా పార్ట్ ఆఫ్ నైబర్హుడ్. అంటే మేము ఒక 40 ఎకర్స్లో 4 గేటెడ్ కమ్యూనిటీస్ ప్లాన్ చేసి దాంట్లో నుంచి one of the gated community Boulder Woods మేము ఇప్పుడు హ్యాండింగ్ ఓవర్ స్టార్ట్ చేశాము. మరి ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా స్టార్టెడ్ లివింగ్ there. మరి ఈ బోల్డర్ వుడ్స్ ఏంటంటే మనకు 1450 స్క్వేర్ ఫీట్ నుంచి మీకు 2600 స్క్వేర్ ఫీట్ వరకు, అంటే 2 బెడ్రూమ్ నుండి 4 బెడ్రూమ్ వరకు మేము అందులో ప్లాన్ చేశాము. This a fast growing area. This going to be the next Gachibowli area. Fast land values increasing. Budvel IT parks వస్తున్నాయి. చుట్టుపక్కల మనకు మంచి schools, colleges, hospitals and shopping centers, all facilities మనకు బాగుంటాయి. మరి law and order also perfect in this area. Families ఎవరికైతే ఒక మీడియం బడ్జెట్లో అప్రాక్సిమేట్లీ ఒక 1-1.5 క్రోర్ బడ్జెట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ ప్రాజెక్ట్కి వచ్చేసి విజిట్ చేసి చూసేసి వారికి నచ్చిన రిక్వైర్మెంట్స్లో ప్రాపర్టీ పర్చేజ్ చేయొచ్చు. మరి ఇక్కడ గెస్టేషన్ టైము లేదు, ఇమీడియట్గా మీరు పొజిషన్ తీసుకోవచ్చు. అంటే 1 మంత్లో మీకు మీ పొజిషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. Please you come and visit and take your decision. Thank you very much.
Dream home ను రీఇమాజిన్ చేసే విధంగా హ్యాపీ లైఫ్ కు స్వాగతం పలికేలా ప్రైరా బిల్డ్కాన్ సంస్థ RNP #1 project ను డిజైన్ చేసింది. IT people అంతా ఇష్టపడే కొండాపూర్ ఏరియాలో ఈ గ్రాండ్ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తోంది. 2 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 16 ఫ్లోర్లతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ లో మొత్తం 195 యూనిట్స్ అందుబాటులో ఉంటాయి.
RNP #1 project location గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కొండాపూర్ అంటేనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ స్వర్గమని ఒప్పుకునే మాట. సిటీలోనే టాప్ అండ్ ప్రైమ్ లొకేషన్ లో ఫస్ట్ ఉండేది కొండాపూరే. ఇటువంటి ప్రైమ్ లొకేషన్ లో ఉండడంతో కస్టమర్లకు అన్ని అందుబాటులోనే ఉంటాయి. లైఫ్ లో పర్ఫెక్షన్ కోరుకునే వారికి RNP #1 best answer గా నిలుస్తూ వస్తుంది.
Lavish and comfortable amenities, modern generation కు అడ్వాన్స్డ్ ఫీచర్స్ తో హ్యాపీ లివింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచే ప్రాజెక్టులను డిజైన్ చేస్తోంది ప్రైరా బిల్డ్ కాన్. IT సెక్టార్లో మేటిగా నిలిచే కంపెనీలున్న కొండాపూర్లో ఈ సంస్థ డెవలప్ చేస్తోన్న latest spectacular project RNP #1. RNP #1 ప్రాజెక్టులో ఎమ్యూనిటీస్ అన్నీ న్యూ ఏజ్ లైఫ్ స్టైల్ కి తగ్గట్టుగా ఉంటాయి. 30,000 స్క్వేర్ ఫీట్ విస్తీర్ణంలో ఉండే క్లబ్ హౌస్ లో మోడ్రన్ IT people ఇష్టపడే అన్ని ఫీచర్స్ ఉంటాయి.
నమస్కారం అండి. మా ప్రాజెక్ట్ RNP #1 వచ్చేసి కొండాపూర్లో ఉందండి. 2 ఎకరాల్లో 195 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ కడుతున్నాం అండి. గ్రౌండ్ ప్లస్ 15 ఫ్లోర్స్ అండి, 3 బేస్మెంట్స్. ఇది entire ground floor we left it for club house అండి. యూజువల్గా మా సైజ్ ప్రాజెక్ట్లో 3,85,000 మాది సేలబుల్ ఏరియా. దాంట్లో యూజువల్గా ఏంటంటే 11,000 నుంచి 15,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఇస్తారండి. బట్ వేరే మేము 35,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఇచ్చామండి. చాలా లావిష్ అమ్యూనిటీస్ ఇచ్చాము. ఈ సైజ్ ప్రాజెక్ట్లో ఇన్ని అమ్యూనిటీస్, ఇన్ని ఫెసిలిటీస్ ఉండడం చాలా రేర్ సిచ్యుయేషన్ అండి. మా దాంట్లో వచ్చేసి జిమ్ ఉందండి, సూపర్ మార్కెట్ ఉంది, ఫార్మసీ ఉంది, స్పా సెలూన్ ఉంది, business lounge, guest rooms, multipurpose hall, creche, library, games room, cards room, squash court, badminton court, outdoor activities, outdoor games, basketball court, cricket nets, ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తామండి. స్విమ్మింగ్ పూల్, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. అంటే it's one of its kind boutique apartments అండి. ఒకవేళ మీకు కనుక 3 బెడ్రూమ్ కొనే ఆలోచన ఉండి మీ బడ్జెట్ 1.5 కోటి నుంచి 2 కోట్ల మధ్యలో బడ్జెట్ ఉంటే కనుక కొండాపూర్ గచ్చిబౌలి ప్రాంతంలో మిగతా ప్రాజెక్టులు చూసిన తర్వాత మా ప్రాజెక్ట్ కూడా ఒకసారి విజిట్ చేసి చూసి తర్వాత నిర్ణయం తీసుకోండి. మా క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. ఫస్ట్ మనం ఇచ్చే డోర్స్ కానీ, విండోస్ కానీ, లోపల ఇచ్చే మెటీరియల్ కానీ టాప్ క్వాలిటీ ఇస్తున్నాం అండి. ఇంక్లూడింగ్ విండోస్ కూడా we are giving Fenesta windows, bathroom fittings Jaquar fittings ఇస్తున్నాము. ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్స్ ఇస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో వుడెన్ ఫ్లోరింగ్ ఇస్తున్నాము. మా ప్రాజెక్ట్ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా is managed by Tata Projects అండి. వాళ్ళ గైడెన్స్లో, వాళ్ళ సర్వైలెన్స్లో కంప్లీట్గా హై క్వాలిటీలో, హై సేఫ్టీ స్టాండర్డ్స్తో కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చిందండి. Nearing completion. Flooring, doors, windows అన్ని ఫిట్ అయిపోతున్నాయండి. ఇంకొక 2 నెలల్లో మేము పొజిషన్ ఇస్తామండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసిన తర్వాత నిర్ణయం తీసుకోండి. Thank you.
ముందు చూపు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నప్పుడే విజయం వరిస్తుందని వినాయక కథ మనకు చెప్తుంది. ప్రకృతి వైపరీత్యాలను తట్టుకోవడానికి కన్స్ట్రక్షన్ టైంలో ఎంతటి ముందు చూపు అవసరమో ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ మనకు ప్రూవ్ చేసేసాయి. దీనికి తోడు అన్ని రకాల అనుమతులతో ఉంటే ఫుల్లీ పీస్ఫుల్ మైండ్ తో ఉండొచ్చు. ఈ విషయంలో వేలెత్తి చూపడానికి ఛాన్స్ లేకుండా ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తున్నటువంటి prestigious realty organisation Giridhari constructions.
అన్ని అనుమతులు, క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ కొనాలనేది గిరిధారి సంస్థ అధినేత రఘుపతి రెడ్డి గారి చెప్పే మాట. ఆ విషయంలో గిరిధారి కమిట్మెంట్ కు తిరుగేలేదు. ఇక్కడ ప్రతి ప్రాపర్టీ 100కి 100% నిబంధనలకు అనుగుణంగా ఉంటుంది.
హైదరాబాద్ సిటీలో ఫైనెస్ట్ లివింగ్ ప్లేస్ గా మారిన రాజేంద్ర నగర్ సమీపంలో గిరిధారి సంస్థ డెవలప్ చేసిన largest and lavish triplex villa project Prospera County. 13.75 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి ప్రగతికి అత్యంత చేరువలో ప్రాస్పెరా కౌంటీ ఉంటుంది.
పచ్చదనం, ప్రశాంతతకు నెలవుగా ఈ ప్రాజెక్ట్ ఉండటం కస్టమర్లను ఎంతో ఆకట్టుకుంటోంది.
Near by Kismatpur 6,000 acre open place, beautiful landscaping చేసి వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తోని రోడ్స్ కానివ్వండి, ఇండోర్ గేమ్స్ కానివ్వండి, క్లబ్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, సూపర్ మార్కెట్ కానివ్వండి, ఒక కస్టమర్ ఒకసారి మన గేటెడ్ కమ్యూనిటీకి ఎంటర్ అయిపోయిన తర్వాత 100% అన్నీ అక్కడ దొరికే విధంగా స్పోర్ట్స్ కానీ ప్రతి ఒక్క యాక్టివిటీస్ అక్కడ మేము నిర్మిస్తాం కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఆ ప్రాజెక్ట్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
కాలం పెట్టే పరీక్షలు ఎదుర్కొంటూ అన్ని కాలాల్లోనూ స్టేబుల్గా హ్యాపీగా ఉండేలా లైఫ్ లీడ్ చేసేలా ప్రాజెక్టులు డిజైన్ చేయడం గిరిధారి కన్స్ట్రక్షన్స్కే సొంతం. హైదరాబాద్తో పాటు డిస్టిక్లు, సెమీ అర్బన్ ఏరియాల్లోనూ గిరిధారి సంస్థ ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది. సంస్థ తెలంగాణ వ్యాప్తంగా సెన్సేషన్గా నిలిచే ప్రాజెక్టులకు శ్రీకారం చుడుతోంది.
మార్కెట్ కొంత స్తబ్దత అట్లా అని చాలామంది డిస్కషన్ చేస్తూ ఉన్నారు. అందులో పడకుండా 100% ప్రతి ఇన్వెస్ట్మెంట్, ప్రతి రూపాయి ఎలా తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలకు పెట్టుకున్నా మీకు 100% సేఫ్ అండ్ సెక్యూర్గా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి వినాయక చవితి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. సో తెలంగాణ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేసుకుంటే 200% మనం హ్యాపీగా ఉండగలుగుతాం అండ్ సెక్యూర్ ఉంటుంది and law and order is very good. So ప్రతి ఒక్కరు ప్రతి రూపాయి ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ కూడా తెలంగాణ 33 జిల్లాలలో మా Giridhari construction gated community villa ప్లాట్లు కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, అపార్ట్మెంట్ కానీ తీర్చిదిద్ది మా కస్టమర్లకు అందియాలనేదే గిరిధారి కన్స్ట్రక్షన్ ముఖ్య లక్ష్యం. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఈ తెలంగాణ హైదరాబాద్కున్న ఏ దిక్కు చూసుకున్నా డెఫినెట్గా డెవలప్మెంట్ అవుతుంది. సో మేము మహబూబ్ నగర్ కానివ్వండి, జహీరాబాద్ కానివ్వండి అండ్ వికారాబాద్ కానివ్వండి, ఆ వరంగల్ కూడా ఎంటర్ అవుతున్నాం. నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క పర్సన్, ప్రతి ఒక్క పీపుల్ పైసలు వృధా చేయకుండా అక్కడిక్కడ ఎక్కడ పెట్టుకోకుండా డెఫినెట్గా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. లాభాలు వస్తాయి, మీ కుటుంబం బాగుపడుతుంది. మనకు వెనక ప్రాపర్టీ ఎప్పుడైతే ఉంటే ఆ ధైర్యం వేరే కాబట్టి ల్యాండ్ 100% సెక్యూర్ చేసుకోవాలని, లేని వాళ్ళు కొంత ల్యాండ్ తీసుకోవాలని నేను ప్రతి ఒక్కరికి మా గిరిధారి కన్స్ట్రక్షన్ తరపున నేను ఒక సూచన చేస్తా ఉన్నా.
సిటీలో ప్రైమ్ లొకేషన్, లగ్జరీకి కొత్త డెఫినేషన్ ఇచ్చే ఎమ్యూనిటీస్, అద్భుతమైన అవుట్లుక్, ఐకానిక్ గా నిలిచే ప్రాజెక్ట్స్, సౌత్ ఇండియాలోనే బెస్ట్ బ్రాండ్. ఇన్ని క్వాలిటీస్ ఉండేటువంటి ప్రాజెక్ట్ అంటే సూపర్ అనకుండా ఉండలేం కదా. లగ్జరీ లైఫ్ స్టైల్ కు రీడెఫినేషన్ ఇచ్చే ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేయడంలో ప్రత్యేక గుర్తింపు ఉన్న సంస్థ Primark projects. City life style కు కొత్త డెఫినేషన్ ఇచ్చేంత గ్రాండ్ అండ్ లగ్జూరియస్ ప్రాజెక్టులను డెవలప్ చేస్తోంది. శరవేగంగా కన్స్ట్రక్షన్ పనులు చేస్తూ ప్రామిసింగ్ టైంలోనే కంప్లీట్ చేసి డెడికేషన్ తో ముందుకెళ్తోంది.
రీజనబుల్ ప్రైసింగ్ లో best of the best amenities ఇవ్వటం ప్రైమార్క్ స్పెషాలిటీ. హైదరాబాద్ సిటీలో attractive area, north side new attraction గా నిలిచే ప్రాజెక్టులు డెవలప్ చేసింది.
లగ్జరీ ప్రాజెక్టుల్లో స్పెషల్ మార్క్, ఇన్నోవేషన్లో న్యూ మార్క్, ప్రీమియం ప్రాజెక్టుల్లో iconic mark, Primark. Development top స్పీడ్లో ఉన్న ఏరియాల్లో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలనుకునే వారి కోసం అల్టిమేట్ డెస్టినేషన్గా ఉండేలా ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది. ఇన్నోవేషన్లో ఫస్ట్గా ఉండేలా, సాటిస్ఫాక్షన్లో బెస్ట్గా నిలిచే ప్రాజెక్టులతో సిటీలో నార్త్ వైపు ఐకానిక్గా నిలిచే ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది ప్రైమార్క్.
ప్రైమార్క్ సంస్థ కొంపల్లికి సమీపంలోని గుండ్లపోచంపల్లిలో డెవలప్ చేస్తున్న లేటెస్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఎకోనెస్ట్. 5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో లైఫ్ కు హ్యాపీనెస్ ని యాడ్ చేసే మోడర్న్ ఎమ్యూనిటీస్ తో ఈ gated community luxury housing project ను డెవలప్ చేస్తోంది. ఈ ప్రాజెక్ట్ లో 10 ఫ్లోర్లతో 5 బ్లాకులుగా నిర్మిస్తున్నారు. మొత్తం 410 magnificent 2 and 3 bedrooms. Marvellous architecture ఎంతో అట్రాక్టివ్ గా ఉంటుంది.
హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ సాయి కృష్ణ గారితో ఉన్నాము. హలో అండి.
హలో అండి.
సో ఇప్పుడు present two projects Econest and North Wave, దీని గురించి మీ మాటల్లో.
ఎకోనెస్ట్ వచ్చేసి గుండ్లపోచంపల్లి లొకేట్ అయిందండి. ఇది 5 acres project and 410 units ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ కొంపల్లికి వెరీ నియర్గా ఉంటుంది అండ్ ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. And Kompally near by IT hub కూడా లాస్ట్ గవర్నమెంట్ అనౌన్స్ చేశారు, అది కూడా దీనికి చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ దీంట్లో మేము కన్స్ట్రక్షన్ ఓన్లీ 4 ఏకర్స్లో చేస్తున్నాము. 1 ఏకర్ మొత్తము పార్క్స్ కానీ అమ్యూనిటీస్ కానీ ఉంటాయన్నమాట. ప్రాజెక్ట్ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మేము డెలివరీ చేయబోతున్నాము.
ఔటర్ రింగ్ రోడ్ కు అతి చేరువగా ప్రైమార్క్ ప్రాజెక్ట్ బహదూర్ పల్లిలో డెవలప్ చేస్తున్న grand and iconic project North Wave. Golf court తో సహా 100+ అమ్యూనిటీస్ తో సర్వాంగ సుందరంగా ఈ ప్రాజెక్ట్ ను సిద్ధం చేస్తోంది. 13.5 ఏకర్స్ సువిశాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నారు.
నార్త్ వేవ్ వచ్చేసి ఇది రీసెంట్గా స్టార్ట్ చేసామండి 4 months back. ఇది మొత్తం 13.5 acres and 1026 units ఉంటాయి. ఇది ప్రాజెక్ట్ మొత్తం చైల్డ్ సెంట్రిక్గా డిజైన్ చేసామన్నమాట. 100+ amenities, 2 club houses ఉంటాయి. మొత్తం 2 and 3 BHK apartments ఉన్నాయి మొత్తం. ఈ నార్త్ వేవ్ ప్రాజెక్ట్ సూరారంకి చాలా దగ్గరలో ఉంటుందండి, మెదక్ హైవేలో ఉంది. అండ్ దీంట్లో ఒక 100+ అమ్యూనిటీస్ ఉన్నాయి. చిల్డ్రన్ స్పెసిఫిక్ అమ్యూనిటీస్ కానీ ఎల్డర్లీ స్పెసిఫిక్ అమ్యూనిటీస్ కానీ చాలా ఉన్నాయన్నమాట. దీంట్లో mini golf course, barbecue courts, herbal gardens and temple అట్లాంటి చాలా అమ్యూనిటీస్తో ముందుకు వచ్చాం అనమాట.
రియాలిటీ రంగంలో ప్రాపర్టీ కొనాలంటే ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు, ఇంకెన్నో అనుమానాలు. మీ ప్రశ్నలకు సరైన సమాధానం, నమ్మకమైన సమాచారం దొరికే చోటు ఒకటే, అదే నారెడ్కో తెలంగాణ వెబ్సైట్ www.naredcotelangana.com ను సందర్శించండి. The best ఏదో మీరే తెలుసుకోగలుగుతారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్లిక్ చేయండి.
సో చూసారు కదా, ఇది ఈ వారం Sujan Media Real City.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.